హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ సండే కదా, మా వైఫ్ అయితే నా కోసం ఇడ్లీ చికెన్ కర్రీ అయితే చేస్తూ ఉంది. సో చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాము. అలాగే చికెన్ మసాలా అయితే ఇట్లా ఫ్రై చేసుకుంటున్నాం. ఒక పక్క ఇడ్లీ అయితే ఉడుకుతుంది. ఇందులోకి కడిగి తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసుకున్నాము. మసాలా అయితే బాగా వేగింది. ఇప్పుడైతే చికెన్ వేసుకుంటున్నాం. ఇది ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాం చికెన్ చూపించాను కదా, అదైతే వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇందులోకి ఉప్పు, తగినంత ఉప్పు వేసుకోండి. పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కారం, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. ఫ్రెండ్స్, చికెన్ అయితే బాగా ఉడికింది. ఇంకొద్దిగా వాటర్ వేసుకొని 2 మినిట్స్ విజిల్ అయితే పెట్టేసుకుంటాము. ఒక 3 విజిల్స్ వస్తే ఏకదమ్గా చికెన్ కర్రీ రాయలసీమ స్టైల్లో రెడీ అవుతుంది మనకి. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత అయితే విజిల్ పెట్టేసుకుందాం మనం ఇంకా. ఫ్రెండ్స్, ఇలా 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాము. చూసారు కదా, చికెన్ అయితే బాగా కుక్ అయింది. స్మెల్ అయితే అదిరిపోతూ ఉంది. ఓ పట్టు పట్టాల్సిందే ఈరోజు చికెన్. ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇడ్లీలు అయితే భలే సాఫ్ట్గా ఉన్నాయి. ఇందులోకి చికెన్ కర్రీ మన వాళ్ళకి ఎంతో ఇష్టమైన కాంబినేషన్ ఇది, ఇడ్లీ చికెన్ కూర. ఎమ్మి ఎమ్మిగా ఉంది. దీని టేస్ట్ ఇంకా చెప్పనవసరం లేదు, మా వైఫ్ చేసింది కదా, అదిరిపోతుంది అంతే.
ఫ్రెండ్స్, నిజంగానే అసలు అరిటాకులో పెట్టుకొని ఇలా వేడివేడిగా చికెను ఇడ్లీతో తింటుంటే అసలు లెవెల్ ఉందంతే, సూపర్గా కుదిరింది. చికెన్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అసలు నాకైతే మతిపోతుంది అంతే, సూపర్గా ఉంది, సూపర్. మీలో ఎవరు ఇష్టపడతారో ఈ కాంబినేషన్ని కమెంట్స్లో పెట్టండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.